ములుగు జిల్లా జాకారంలోని యూత్ ట్రైనింగ్ సెంటర్లో సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ క్యాంపస్ను ప్రారంభించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తాత్కాలిక ట్రైబల్ యూనివర్సిటీని ప్రారంభించుకోవడం సంతోషకరమని అన్నారు ఆయన. మూడు వందల ముప్పై ఐదు ఎకరాల్లో యాభై ఎకరాలు ఇంకా భూసేకరణ జరగాల్సి ఉందన్నారు. పూర్తి స్థాయిలో భూసేకరణ జరగగానే యూనివర్సిటీ భవనాల శాశ్వత నిర్మాణం చేపడతామని చెప్పారు. భూసేకరణ పూర్తి కాగానే ప్రధాని, సీఎంని పిలిచి ట్రైబల్ యూనివర్సిటీకి భూమి పూజ చేయిస్తామన్నారు. సమ్మక్క సారక్క ట్రైబల్ యూనివర్సిటీలో ముప్పై ఐదు శాతం సీట్లు గిరిజనులకు కేటాయించేలా చూస్తామన్నారు.
తప్పకుండా ఈ ప్రాంతంలో మరి యూనివర్సిటీ ద్వారా తప్పకుండా మంచి మార్పు వస్తుంది, మంచి ఉపయోగం ఉంటుంది. ఇంతకుముందు రిజర్వేషన్ చెప్పినట్టు ఇప్పటికిక్కడ ముప్పై మూడు శాతం ముప్పై ఒకటి ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ ఇస్తాం. ఇప్పుడు ఈ యూనివర్సిటీలో అవసరమైతే ఫస్ట్ ప్రియారిటీ ట్రైబల్స్కే ఇవ్వాలి. ఆ దిశలో కూడా మరి ఎందుకంటే ఇది ట్రైబల్ యూనివర్సిటీ కాబట్టి మొదటి హక్కు యూనివర్సిటీలో చదువుకునేటువంటి హక్కు ట్రైబల్స్కే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎంతమంది వచ్చినా కూడా లేదనకుండా వాళ్ళకి ప్రియారిటీగా మరి అడ్మిషన్.